తెలంగాణలో ఐపీఎస్ అధికారుల ఆకస్మిక బదిలీలు జరిగాయి. వినాయక చవితి వేళ అకస్మాత్తుగా జరిగిన బదిలీల అంశం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్ నగరంలో శాంతి భద్రతల విషయంలో విశేష అనుభవం ఉన్న సివి ఆనంద్ ను సిపిగా బదిలీ చేశారు. ప్రస్తుతం మరోసారి ఫీల్డ్లోకి వచ్చిన సివి ఆనంద్ ఎలాంటి పోలీసింగ్ చేయనున్నారు అనేది సిటీలో చర్చ కొనసాగిస్తోంది. వినాయక చవితి పండుగ సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని పలువురు కీలక పదవుల్లో ఉన్న ఐపీఎస్ అధికారులను బదిలీ చేస్తూ సీఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఐదుగురు సీనియర్ ఐపీఎస్ అధికారులకు స్థానచలనం కల్పించడంతో పాటు అదనపు బాధ్యతలు కూడా అప్పగించింది తెలంగాణ ప్రభుత్వం. హైదరాబాద్ సిపిగా ఉన్న కొత్తకోట శ్రీనివాస్ రెడ్డిని విజిలెన్స్ డైరెక్టర్ జనరల్ గా బదిలీ చేయగా ఏసీబీ డైరెక్టర్ జనరల్ గా ఉన్న విజయ్ కుమార్ ను నియమించింది. ఇదిలా ఉండగా కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి స్థానంలో హైదరాబాద్ కొత్త పోలీస్ కమిషనర్ గా మరోసారి సివి ఆనంద్ ను తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరోవైపు police personnel additional director general గా మహేష్ భగవత్ కు అదనపు బాధ్యతలను అప్పగించింది. ఇక ప్రస్తుతం ఏసీబీ డీజీగా ఉన్న dynamic IPS officer CV Anand ను మరోసారి హైదరాబాద్ కమిషనర్ గా నియమించడం, ఆ స్థానంలో ఉన్న కొత్తకోట శ్రీనివాస్ రెడ్డిని బదిలీ చేయడంపైన సర్వత్రా చర్చ నడుస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో హైదరాబాద్ పోలీస్ కమిషనర్ గా ఉన్న సివి ఆనంద్ హైదరాబాద్ లో కఠినమైన ఆంక్షలు అమలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. లా అండ్ ఆర్డర్ విషయంలో కఠినంగా వ్యవహరిస్తూనే ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలయ్యేలాగా చర్యలు తీసుకున్నారు. మరోవైపు కమాండ్ కంట్రోల్ సెంటర్ నిర్మాణంలోనూ సివి ఆనంద్ కీలక పాత్ర పోషించారు. ఎన్నో సంచలన కేసులను త్వరితగతిన ఛేదించి నిందితులను పట్టుకున్నారు. అయితే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత సివి ఆనంద్ ను ఏసీబీ డైరెక్టర్ జనరల్ గా నియమించిన విషయం తెలిసిందే. ఏసీబీ డీజీగా కూడా సివి ఆనంద్ తనదైన మార్కు చూపించారు. ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్న అవినీతి చేపలు, తిమింగలాలను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని గజగజ వణికించేశారు. లంచం తీసుకుంటూ పట్టుబట్టమే కాకుండా ప్రభుత్వ లంచగొండి అధికారులను టార్గెట్ చేస్తూ చాలా మంది ఉన్నతాధికారులను, పోలీసులను సైతం అవినీతి, అక్రమ సంపాదన కేసుల్లో పట్టుకుని అక్రమాస్తుల చిట్టా బయటపెట్టారు. ప్రభుత్వ ఉద్యోగుల్లో అవినీతి పరులు చాలా మంది ఉన్నారు అంటూ సోషల్ మీడియా వేదికగా సివి ఆనంద్ చేసిన కామెంట్స్ సర్వత్రా చర్చనీయాంశమైన సంగతి తెలిసిందే. కాగా ఇప్పుడు మరోసారి సివి ఆనంద్ ను హైదరాబాద్ పోలీస్ కమిషనర్ గా తీసుకురావడంతో మళ్లీ నగరంలో పాత రోజులు రాబోతున్నాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉండగా హైదరాబాద్ ను ఇప్పటికే డ్రగ్స్ ఫ్రీ సిటీగా మార్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు ఇచ్చిన విషయం తెలిసిందే. సీఎం ఆదేశాలతో పోలీసులు, నార్కోటిక్ అధికారులు ఎక్కడికక్కడా తనిఖీలు చేపడుతూ ఏ చిన్న క్లూ దొరికినా చొచ్చుకుపోయి పెద్ద పెద్ద డ్రగ్స్ ముఠాల గుట్టును రట్టు చేస్తున్నారు. మరోవైపు గంజాయి బ్యాచ్లను కూడా కట్టడి చేసేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. ఇదిలా ఉంటే నగరంలో శాంతి భద్రతల విషయంలో మంచి అనుభవం ఉన్న సివి ఆనంద్ ను సరిగ్గా వినాయక చవితి సమయంలో హైదరాబాద్ సిపిగా నియమించడం కూడా ఉపయోగకరంగా ఉంటుందని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది.
మరోసారి ఫీల్డ్లోకి వచ్చిన ఐపీఎస్ అధికారి సివి ఆనంద్ ఎలాంటి పోలీసింగ్ చేయనున్నారో, ఎలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారో మనము వేచి చూద్దాం.